Welcome to awesome creators. మీ చర్మ సౌందర్యం ఎంతో అందంగా కనిపించాలంటే మీ ఇంట్లోనే ఇలా న్యాచురల్గా సబ్బు తయారు చేసేసుకోవచ్చండి. అదేలాగో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. హాయ్ అండి, ఈ న్యాచురల్ సబ్బు తయారు చేసుకోవడానికి మెయిన్ ఏంటంటే ప్యూర్ నేను రోజా రెక్కల్ని వాడుతున్నానండి. చూసారా అండి, ఈరోజే నేను చెట్ల నుంచి కోసుకొచ్చినటువంటి రోజా పూలతోటి ఈ యొక్క సోప్ తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సింది బేస్ అండి. దీన్నే మనము సోప్ బేస్ అని లేదంటే గ్లిజరిన్ అని అంటూ ఉంటామండి. ఇది మెయిన్ soap తయారు చేయడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది నేను ఒరిజినల్ ఖాదీ వాళ్ళది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది మనకి. దీన్ని మనము హాఫ్ కిలో, పావు కిలో అలా 250 గ్రామ్స్, 500 గ్రామ్స్ అలా ఉంటాయి. నేను ఆన్లైన్లో చూసి నేను హాఫ్ కిలో నేను బుక్ చేసుకున్నాను అనమాట. దీంతో పాటు షేప్స్ మనకి కావాలి కాబట్టి సోపు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనకి ఇక్కడ అచ్చులు అమ్ముతారనమాట. ఇదేంటంటే ఓవెల్, స్క్వైరు, హార్ట్ అలాగా మనకి షేప్స్ ఉంటాయి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం soap తయారు చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి రోజ్ వాటరు, ఇది కూడా మనం రెడీ చేసేసుకున్నాము. మొదటిగా ఏం చేయాలి అంటే ఒక గిన్నెలో మనము వాటర్ పోసి ఆ వాటరు స్టవ్ మీద వెలిగించేసేసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు ఏదైతే బేస్ ఉందో దాన్ని మనం నీట్గా కవర్ తీసేసి దాన్ని చిన్న చిన్న పీసెస్గా మనము కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి సోప్ బేస్ని మనము ఒక గిన్నెలో పెట్టుకొని ఆ గిన్నె ఏదైతే హాట్ వాటర్ కాగుతుందో దానిపైన పెట్టేసేయాలి. డైరెక్ట్ మనము వేడి చేయకుండా అలా పెట్టుకోవాలన్నమాట. ఇకపోతే ఈ రోజా రెక్కలని ఏవైతే మనం రోజా రెక్కలు ఉన్నాయి కదా, ఆ రోజా రెక్కలు అలాగే రోజ్ వాటరు ఈ రెండు మిక్స్ చేసి దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మనం ఏదైతే హాట్ వాటర్లో పెట్టామో గ్లిజరిన్ అదంతా కూడా బాగా వేడెక్కుతుంది. ఈలోపు మనం మిక్సీ పట్టినటువంటి రోజా రెక్కల్ని మనం వడకట్టేసుకోవాలండి. వాటర్ అసలు చాలా తక్కువ వేసుకోవాలి. బాగా మిక్సీ పట్టడానికి సరిపడా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే గ్లిజరిన్ ఎక్కువ ఉండాలి, ఏదైతే మనము ఫ్లేవర్ వేస్తున్నామో అది తక్కువ ఉండాలన్నమాట.
ఇప్పుడు మనం వేడి చేస్తున్నటువంటి గ్లిజరిన్ కూడా బాగా కరిగిపోయిందండి. ఇలాగా బాగా వాటర్ వాటర్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే రోజా రెక్కలు ఉందో అది ఆ డ్రాప్స్ దాంట్లో వేసేసేయాలి. వేసేసి బాగా కలిపేసేయాలండి. అది బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మనం దగ్గరికి వచ్చేదాకా అలా కలుపుకొని వేసేసి వెంటనే స్టవ్ ఆపేసి ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే కొబ్బరి నూనె ఉంటుందండి. కొబ్బరి నూనె ఒక 4-5 డ్రాప్స్ దాంట్లో వేయాలి. ఇప్పుడు మనము ఏదైతే షేప్లో కావాలో దాంట్లో మనము ఈ సోప్ బేస్ మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని 24 అవర్స్ మనం దీన్ని కదపకుండా అలా ఉంచేసేయాలి. ఇలా 24 అవర్స్ తర్వాత మరుసటి రోజు ఈ సోప్ తీస్తే ఆహా ఎంత బాగుందండి, చాలా చక్కగా వచ్చింది. మనము ఇంట్లో న్యాచురల్గా మనకి కావలసిన వేప సోప్ అయితే ఏంటి, చందనం సోప్ అయితే ఏంటి, ఏ షేప్లో కావాలంటే ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఇలా మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చు. బయట ఏ ఎసెన్స్ మనం వాడకుండా బయట సోప్స్ లాగా కాకుండా చక్కగా మనం ఇంట్లో ఇలా తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదండి సోప్ ఎలా తయారు చేసేసుకోవాలో. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చక్కగా ఇంట్లోనే మీ చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి ఇంట్లోనే సోప్స్ తయారు చేసేసుకోండి. చూసారు కదా, చక్కగా సోప్ బేస్ తెచ్చేసుకొని మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఇలా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు.